నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే క్రూడ్ ఆయిల్ నిజానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభంగా నిలబడుతూ ఉంది. వివిధ పరిశ్రమలకు కీలకమైన ముడి సరుకుగా ఈ యొక్క చమురు పనిచేస్తూ ఉంది. అలాగే చమురును ఎగుమతి చేసే దేశాల జాబితాలను తాజాగా ఒక సర్వే తన యొక్క నివేదికను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క స్థానాలలో సౌదీ అరేబియా ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానంలో ఉంది. సౌదీ అరేబియా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రెండు వందల ముప్పై ఆరు బిలియన్ల విలువైన చమురు ఎగుమతిని చేసింది. ప్రపంచ చమురు ఎగుమతుల్లో ఇది పదహారు పాయింట్ రెండు శాతంగా ఉంది. రెండవ స్థానంలో రష్యా తొమ్మిది పాయింట్ పద్నాలుగు శాతం వాటా కలిగి ఉంది. అలాగే మూడవ స్థానంలో కెనడా ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం వాటా కలిగి ఉంది. అలాగే నాలుగవ స్థానంలో యునైటెడ్ స్టేట్స్ ఎనిమిది పాయింట్ పదహారు శాతం వాటా కలిగి ఉంది. ఆ తర్వాతి స్థానంలో ఇరాకు రెండవ అతిపెద్ద ఎగుమతిదారునిగా మధ్య ప్రాచుర్యంలో ఉంది. అలాగే దీని యొక్క వాటా ఎగుమతుల్లో ఏడు పాయింట్ ఆరు రెండు శాతంగా ఉంది. అలాగే యుఏఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఏడు పాయింట్ రెండు నాలుగు చమురు వాటా కలిగి ఉంది. అలాగే కువైటు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఏడవ స్థానంలో నిలవడం జరిగింది. చిన్న దేశం అయినప్పటికీ కువైట్ ఒక ప్రధాన చమురుదారు ఎగుమతిదారునిగా ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ప్రపంచ చమురు ఎగుమతుల్లో కువైట్ వాటా నాలుగు పాయింట్ మూడు ఒక శాతంగా ఉందని చెప్పి ఎగుమతుల విలువ అరవై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు కువైట్ దేశం కలిగి ఉంది. చిన్న దేశం అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చమురు ఎగుమతి చేసే దేశాలలో కువైట్ దేశం ఏడవ స్థానంలో నిలిచిందని చెప్పేసి, అలాగే ఇప్పటికి కూడా మనం చూసుకుంటే రాబోయే మరో వంద సంవత్సరాల పాటు కువైట్ లో చమురు నిల్వలు ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.